ఆ యూత్ అంటే మనకు ఇప్పటివరకు తెలిసింది ఏంటంటే, యూత్ అంటే హై స్పీడ్లో బైక్ల మీద వెళ్ళడం, యూత్ అంటే చినిగిపోయిన పాయింట్లు వేసుకోవడం, యూత్ అంటే జుట్టును మేకలా కత్తిరించుకోవడం. కానీ యూత్ అంటే ఇప్పుడు భక్తిపరమైన అంశాలు కూడా చాలా ప్రాధాన్యత వహిస్తుంది. ఆ విషయంలో మనం ఇక్కడ కాలనీలో తమ్ముడితో మాట్లాడదాం. తమ్ముడు, ఫస్ట్ నిజంగా సనాతన ధర్మాన్ని మీరు పాటించే క్రమంలో ముందుకెళ్తున్నందుకు సంతోషం. యూత్ వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమంలో ఇన్వాల్వ్ అవ్వడం వెనకాల ఏమన్నా మార్పు ఎలా వచ్చింది?
మార్పు అనేది ఏం లేదు, ఇక మన గుడిని డెవలప్ చేయాలంటే మన యూత్ వల్లనే అవుతుంది. ఇప్పుడు మన పెద్దలు అంటే పెద్ద వాళ్ళ జనరేషన్ అయిపోయింది.
ఓకే, అవును
వాళ్ళు ఏంటంటే మాకు ఇట్లా ఇన్స్ట్రక్షన్స్ ఇట్లా అట్లా చేయాలి అని చెప్పడం వరకు వాళ్ళ జనరేషన్ వచ్చింది.
అవును
వాళ్ళు చెప్పిన దాన్ని మనం పాటిస్తూ అదే అదే రకంగా మనం కూడా అట్లా చేసుకుంటూ ముందుకెళ్ళాలని చేస్తున్నాం.
అవును. నిజంగా ఇప్పుడు మన మన దేశంలో వినాయక చవితి అని, ఇంకా విజయదశమి, సంక్రాంతి, దీపావళి అడుగడుగునా కూడా భక్తిపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈ కార్యక్రమాలను యూత్ ఇంకా ఇన్వాల్వ్ కావడం వల్ల ఎలాంటి మార్పు వస్తుంది దేశంలో అని మీరు భావిస్తున్నారు?
మంచి చాలా మంచి మార్పు వస్తుంది. ఇప్పుడు వాళ్ళంటే వాళ్ళ జనరేషన్ అయిపోయింది. వాళ్ళు మాకు చెప్పిన దాన్ని బట్టి మేము దాన్ని అనుసరిస్తూ మేము కూడా అన్ని మార్గాలు చేస్తాం. ఇక్కడ మా కమిటీ దగ్గర బతుకమ్మకు కానీ సద్దులకు కానీ మంచిగా భారీ ఎత్తున ప్రోగ్రాలు చేస్తారు. మైకులు అవి పెట్టి మహిళలందరినీ ఎంకరేజ్మెంట్ చేసుకుంటా అటు ఇటు అన్ని ప్రోగ్రాలు చేస్తారు.
ఓకే, ఇట్లా ఇట్లా చేయడం వల్ల యువకుల మధ్య ఒక మంచి సమైక్య భావం, జాతీయ భావం బలపడుతుందని మీరు భావిస్తున్నారా?
ఆ సంవత్సరం మొత్తం మాట్లాడుకొని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చే వరకు కలయికలా మంచిగా మాట్లాడుకోవడం అటు ఇటు. ఇప్పుడు ఈ లైన్లో వేరే అన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు మనకు కలవరు, వాళ్ళ డ్యూటీలు అటు ఇటు ఉంటాయి. ఇప్పుడు ఈ వినాయక చవితి కాబట్టి ఇక్కడ ఏకమైతే అట్లా మాట్లాడుకోవడం, అట్లా సమావేశాలు అట్లా జరుగుతాయి. ఏం చేద్దాం నెక్స్ట్, ఏం చేద్దాం అట్లా
ఇప్పుడు పూజా కార్యక్రమం జరుపుతున్నప్పుడు, ఇంకా ఈ భక్తి పాటలు పాడుతున్నప్పుడు ఆ రోజు మీరు ఎట్లా భావిస్తారు ఆ కార్యక్రమాన్ని?
చాలా ఆనందంగా మంచిగా మంచిగా భావిస్తాం.
Okay, all the best.
Okay, thank you అండి.
జై శ్రీరామ్, జై వినాయక, ఓం నమః శివాయ.
జై శ్రీరామ్, జై హింద్, ఓం నమః. ఓకే.
ఇది జిఎస్ ఎయిటీ ఫైవ్ భక్తిపరమైన అంశాన్ని మీ ముందు తీసుకొచ్చింది. నిజంగా మరో అంశంతో మీ ముందుకు వస్తుంది. నేను Sunil Chandra, G S eighty five చూస్తూనే ఉండండి. Thank you, nice day.